నిరంజనవరంలో సుమిత్రుడనే యువకుడైన ఒక సామాన్య వ్యవసాయదారుడు ఉండేవాడు. ఈ మధ్యనే అతని దూరపు బంధువు ఒక ఆయన పోతూ పోతూ తనకు సంతానం లేని కారణాన తన ఆస్తినంతా సుమిత్రుని పేర రాసిపోయాడు. అయాచితంగా వచ్చిన ఆస్తిని అమ్మి సొమ్ము చేసుకున్న సుమిత్రుడు ఆ డబ్బుతో ఏదైనా వ్యాపారం చేద్దామనే నిర్ణయానికి వచ్చాడు. నగరంలో ఉండే తన మిత్రులు సందీపుడు, సారంగుడు అనే వాళ్లతో కలిసి వ్యాపారం మొదలుపెట్టాడు. సుమిత్రుడు ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటూనే అప్పుడప్పుడు నగరం వచ్చి మిత్రులను కలుస్తూ ఉండేవాడు. మొదట కొంతకాలం వ్యాపారంలో విపరీతమైన లాభాలొచ్చాయి. సుమిత్రుడి ఆనందానికి మేరలేదు. వ్యాపారం చేస్తే అంతలా డబ్బు సంపాదించవచ్చని అతనికి అంతకుముందు తెలియదు. మొదటిసారి అనుభవంలోకి వచ్చేసరికి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. మిత్రులు అడిగినప్పుడల్లా మరింత పెట్టుబడి పెడుతూ పోయాడు. ఊళ్ళో కొంత పొలం అమ్మి నగరంలో ఒక ఇల్లు కొనుక్కొని భార్య పిల్లలతో కాపురానికి వచ్చాడు, నగరానికి మార్చాడు. వ్యాపారంలో విపరీతమైన లాభాలను చూస్తున్న సుమిత్రుడికి ఎంతకు ఎదుగుదల లేని వ్యవసాయం అంటే విరక్తి కలగసాగింది. క్రమంగా కొద్ది కొద్దిగా పొలాన్ని అమ్ముతూ వ్యాపారంలో పెట్టుబడి పెడుతూ పోయాడు. కొంతకాలం తర్వాత వ్యాపారంలో నష్టం వచ్చింది. సుమిత్రుడు ఆందోళన పడేసరికి సందీపుడు, సారంగుడు కలిసి మిత్రుని ఓదార్చి, వ్యాపారం అన్నాక ఇదంతా మామూలే, మనం ఏమాత్రం విచారించవలసిన పని లేదు. లాభం నష్టం వెలుగు చీకట్ల వంటివి. ఇప్పుడు మనం కొంత స్థిమిత పడితే త్వరలోనే పుంజుకొని మళ్ళీ విపరీతమైన లాభాలను కళ్ళ చూస్తాం అన్నారు. సుమిత్రుడు మిత్రుల మాటలకు సమాధానపడి వాళ్ళు అడిగిన పెట్టుబడి సర్దాడు. మరికొంతకాలం గడిచింది. వ్యాపారంలో మళ్ళీ నష్టాలొచ్చాయి. కలవరపడుతున్న సుమిత్రుడిని మిత్రులిద్దరూ కూర్చోబెట్టి మరికొంతకాలం ఓపిక పడితే అంతా సర్దుకుంటుంది అంటూ నచ్చజెప్పారు. సుమిత్రుడు మళ్ళీ సమాధానపడ్డాడు. పరిస్థితులు సుమిత్రుడిలో ఒక విధమైన భయాన్ని కలిగించసాగాయి. నిత్యం వ్యాపారం ఏమవుతుందోనని దిగులు పడసాగాడు. అతని ఆరోగ్యం కూడా పాడయ్యింది. ఆ పరిస్థితి చూసి భార్య పిల్లలు బాగా ఆందోళన చెందారు. ఇంతకుముందు ఊళ్ళో వ్యవసాయం చేస్తూ ఉన్నప్పుడే చాలా ఆనందంగా సుఖంగానూ ఉండేవాళ్లమని వాళ్ళకనిపించింది. మరికొంతకాలానికి సుమిత్రుడు భయపడ్డట్టుగానే వ్యాపారంలో విపరీతమైన నష్టం వచ్చింది. ఎంత నష్టమంటే పెట్టిన పెట్టుబడి పోను మరికొన్ని అప్పులు మీద పడ్డాయి. సందీపుడు సుమిత్రుడికి నచ్చ చెబుతూ, అయ్యిందేదో అయ్యింది, ఎలాగోలా ఈ అప్పులు తీర్చి మళ్ళీ కొత్తగా వ్యాపారం మొదలు పెడదాం అన్నాడు. సుమిత్రుడు నిర్లిప్తంగా ఉదాసీనంగా ఒకసారి మిత్రుని ముఖంలోకి చూసి అక్కడి నుంచి లేచి ఏమీ మాట్లాడకుండా ఇంటికి వచ్చేశాడు.
పరువు మర్యాదలే ప్రాణంగా బ్రతికే సుమిత్రుడు నగరంలోని ఇల్లు అమ్మి వ్యాపారంలో తన వాటాకు వచ్చిన అప్పులన్నీ తీర్చి వ్యాపారం మానుకొని భార్యాపిల్లలతో మళ్ళీ పల్లెటూరు చేరాడు. అమ్మగా మిగిలిన పొలం సుమిత్రుణ్ణి అమ్మలా ఆదరించింది. ఆ కాస్త పొలంలో సుమిత్రుడు ఎప్పటిలాగా వ్యవసాయం చేసుకుంటూ ఉండిపోయాడు. ఇలా ఉండగా అతని చెవిన ఒక మాట పడింది. తమ వ్యాపారంలో బాగా లాభాలొచ్చినప్పటికీ సందీపుడు దొంగ లెక్కలు చూపించి మోసం చేశాడని. అయినా ఆ మాటలు అతను నమ్మలేదు. కానీ తర్వాత ఇద్దరు ముగ్గురి ద్వారా అదే మాట వినపడేసరికి అతనికి అనుమానం వచ్చి నగరం చేరి వాకబు చేశాడు. నగరంలో సుమిత్రుడికి చాలా విషయాలు తెలిసాయి. గతంలో బాగా నష్టాలొచ్చిన వ్యాపారం ఇప్పుడు బాగా నడుస్తోంది. సందీపుడి ఆర్థిక పరిస్థితి గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగయ్యింది. అత్యంత ఆశ్చర్యం ఏమిటంటే సందీపుడు ఇతర మిత్రులతో కలిసి చేసే వ్యాపారాలన్నీ చాలా బాగా నడుస్తున్నాయి. వాటి ద్వారా బాగా లాభాలు వస్తున్నాయి. సుమిత్రుడి అనుమానం బలపడింది. ఒకరోజు అతను సందీపుణ్ణి కలిశాడు. మిత్రుని చూడగానే సందీపుడు లేచి ఎదురొచ్చి మర్యాద పేరుతో హడావిడి చేశాడు. కుశల ప్రశ్నల అనంతరం సందీపుడు సుమిత్రుడితో, నీతో అప్పుడే చెప్పానా, వ్యాపారం అన్నాక ఒడిదుడుకులు సర్వసాధారణమని. ఇప్పుడు చూడు, అదే వ్యాపారం ఇబ్బడి ముబ్బడిగా లాభాలు అన్నాడు విలాసంగా నవ్వుతూ. ఆ నవ్వు సుమిత్రుడికి ఒంటి మీద కారం రాసినట్లుగా అయ్యింది. ఏమీ మాట్లాడకుండా కాసేపు కూర్చుని, మన వ్యాపారం తాలూకు లెక్కలు ఒకసారి చూద్దాం అన్నాడు. సందీపుడు ఏమాత్రం కంగారు పడకుండా, అయ్యో ఇంకెక్కడి లెక్కలు, అప్పుడే చించేశాం కదా, అయినా వాటి నాట్యకాలం భద్రపరచటం మనకస్సలు మంచిది కాదు అన్నాడు. సందీపుడు తనను బాగా మోసం చేశాడని నిర్ధారణకు వచ్చాడు సుమిత్రుడు. అది మొదలు కనిపించిన ప్రతి ఒక్కరితోనూ తనకు సందీపుడు చేసిన మోసం గురించి చెప్పసాగాడు. అలాగే తమ ఊరి బడిపంతులు రమణయ్యతో కూడా చెప్పాడు. రమణయ్య చాలా తెలివైనవాడు, మంచివాడు. అతను సుమిత్రుడు సుదీర్ఘంగా చెప్పినదంతా సావధానంగా విని కాసేపు మౌనంగా ఉండి, జరిగిన దాంట్లో సందీపుడి పొరపాటు ఏమీ లేదు, అన్నీ నీ పొరపాట్లే కనపడుతున్నాయి అన్నాడు. సుమిత్రుడు ఉలిక్కిపడ్డాడు. తనది పొరపాటు అనేసరికి చాలా ఆశ్చర్యం కలిగింది. రమణయ్యకు అర్థం కాలేదేమోనని సందీపుడు తనను ఎంత బాగా మోసం చేసింది మళ్ళీ వివరించబోయాడు. రమణయ్య అతన్ని వారిస్తూ, సందీపుడు నిన్ను బాగా మోసం చేశాడని నేను నమ్ముతున్నాను. కానీ జరిగిన దాంట్లో నీ తప్పు చాలా ఉంది. ఎదుటివాడు మనలను ఒక్కసారి మోసం చేస్తే తప్పు వాడిది, రెండోసారి మోసం చేస్తే మాత్రం తప్పు మనదే. వ్యాపారం లాభ నష్టాలకు సంబంధించి సందీపుడిని ఏనాడు నీవు లెక్కలు అడగలేదు, అవునా?
అవును, ప్రాణ స్నేహితుడు కదా అని నమ్మి అంతా తన మీదే వదిలేశాను. నీలో ఉన్న మొహమాటాన్ని, సోమరితనాన్ని కప్పిపుచ్చుకునేందుకు అతని మీద నమ్మకం అనే నెపం వేస్తున్నావు. నీకు వ్యాపారం గురించి పూర్తి వివరాలు తెలియవు. సరుకు ఎంతకు కొనేది తెలియదు, ఎంతకు అమ్మేది తెలియదు. లెక్కలేమి అడగకుండానే అడిగినప్పుడల్లా పెట్టుబడి పెడుతూ పోయావు. మట్టి పనికి పోయినా ఇంటివాడుండాలనే సామెత నువ్వెప్పుడూ వినలేదా? అంతా జరిగాక నీవు చేసిన పెద్ద పొరపాటు ఏమిటంటే సందీపుడు నిన్ను మోసం చేశాడని అందరికీ చెప్పటం. అందువల్ల నీకు వ్యవహార జ్ఞానం లేదని నలుగురికి తెలిసి నీవు చులకన అవడం మించి నీకు ఒరిగేదేమీ ఉండదు. సందీపుడంటే గిట్టని వాళ్ళు నీ ముందు అతడిని బాగా తిట్టి నీ మెప్పు పొందటానికి ప్రయత్నిస్తారు. మరికొంతమంది నీ అమాయకత్వాన్ని వాడుకునేందుకు సందీపుణ్ణి వదిలేయి, మనం కలిసి వ్యాపారం చేద్దామనే ప్రతిపాదన కూడా నీ దగ్గర తెచ్చి ఉంటారు. ఎందుకంటే నీలాంటి వాళ్ళు వాళ్లకు చాలా అరుదుగా దొరుకుతారు కాబట్టి అన్నాడు రమణయ్య. ఆ సంఘటనలన్నీ సుమిత్రుడి కళ్ల ముందు కదలాడాయి. రమణయ్య చెప్పినవి అక్షర సత్యాలు. మోసం చేసిన వాడిది కాదు, మోసం చేసే అవకాశం ఇచ్చిన వాడిదే తప్పు. తనకు తెలివి వచ్చేలా చేసిన రమణయ్యకు కృతజ్ఞతలు తెలుపుకొని ఈసారి స్వంతంగా వ్యాపారం ప్రారంభించి నిదానంగా వ్యాపార మెళకువలు నేర్చుకుంటూ త్వరలోనే సంపన్నుడయ్యాడు. తప్పు జరిగినప్పుడు కుములుతూ కూర్చోవడం కన్నా దాని ద్వారా వచ్చిన అనుభవాన్ని తిరిగి పెట్టుబడిగా పెట్టి జీవితంలో మళ్ళీ ఎదగవచ్చు అనే జీవన సత్యాన్ని సుమిత్రుడు ప్రపంచానికి చాటాడు. కథ సమాప్తం. వింత కోరిక. ఒకానొకప్పుడు విదర్భ దేశాన్ని పరాక్రముడనే రాజు పాలించేవాడు. ఆయనకు కనకప్రభ అని ఒక్కతే కూతురు. యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలనుకున్నారు తల్లిదండ్రులు. కానీ ఆమె హేమద్వీపం పోయి వచ్చి అక్కడి వింతలు చెప్పగలవాడెవడో అటువంటి వాడినే పెళ్ళాడతానని పట్టుబట్టింది. ఈ వింత కోరికకు తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. వాడవాడలా చాటింపు వేయించాడు రాజు. కానీ నాకు తెలుసును అని ఒకళ్ళు ముందుకు రాలేదు. ఈ చాటింపు విన్న విష్ణు శర్మ మాత్రం రాజు వద్దకు పోయి, నేను ఎన్నెన్నో దేశాలు తిరిగి వచ్చాను, హేమద్వీపం కూడా చూసి వచ్చాను అనేసరికి కనకప్రభ కొన్ని కుశల ప్రశ్నలు వేసింది. ఆమె వేసిన ప్రశ్నలలో ఒక్కదానికి జవాబు చెప్పలేక తెల్లముఖం వేయగా, వీడు కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసగించాలని చూస్తున్నాడు, కనుక వెంటనే మన రాజ్యం నుంచి తరిమివేయండి అన్నాడు రాజు. ఇలా పరాభవం చెంది వెళ్ళగొట్టబడిన విష్ణుశర్మ ఏమైనా సరే నిజంగానే హేమద్వీపం పోయి రావాలనే దీక్షతో ప్రాణానికి తెగించి భయంకరమైన కీకారణ్యాలు దాటుకుని చివరకు సముద్ర తీరం సమీపించి అక్కడ సిద్ధంగా ఉన్న ఓడలో ఎక్కేశాడు. బయలుదేరిన వేళ విశేషమేమిటో గాని విష్ణుశర్మ ఎక్కిన ఓడ ఇంచుమించు సగం దారిలో ఉండగా పెనుగాలి వీచి గొప్ప వర్షం కురిసి ఆ ఓడ గంగార్పణమై జనమంతా మునిగిపోయారు. అందరితో పాటు విష్ణుశర్మ కూడా మునిగిపోయాడు. కానీ అతన్ని ఒక పెద్ద చేప మింగివేసింది. ఆ చేప పోతూ పోతూ రత్నద్వీపం సమీపించి అక్కడ జాలరులు పన్ని ఉంచిన వలలో చిక్కుకోగా వాళ్ళు దానిని తమ రాజు అయిన సత్యవ్రతుని వద్దకు తీసుకుపోయారు. రాజు దాన్ని చూసి, ఈ చేపే చిత్రంగా ఉంది, ఇందులో ఇంకెంత విచిత్రం ఉండి ఉంటుందో, కనుక జాగ్రత్తగా పొట్ట చేల్చమన్నాడు. అలా చేల్చగానే జీవాలతో ఉన్న విష్ణుశర్మ బయటికి వచ్చాడు. అతన్ని చూసి రాజు అత్యాశ్చర్యంతో, ఎవరు నీవు, ఎక్కడి నుంచి వచ్చావు అంటూ ప్రశ్నలు కురిపించేసరికి విష్ణుశర్మ తన చరిత్ర అంతా పోసగుచ్చినట్లు వెల్లడించి హేమద్వీపానికి దారి చెప్పమని కోరాడు. అందుకు సత్యవ్రతుడు సంతోషించి, ఆ ద్వీపం పేరు విన్నానే గాని దారి నాకు తెలియదు. రేపు లేదు ఎల్లుండి రాహుల ద్వీపంలో గొప్ప విందు జరగబోతోంది. అక్కడికి ముల్లోకాలు సంచారం చేసే మహామహులెంతమందో వస్తారు. వాళ్ళని అడిగితే హేమద్వీపానికి దారి ఇట్టే తెలుస్తుంది. అంతవరకు ఇక్కడనే ఉండవలసింది. ఎల్లుండి నాతో పాటు రాహుల ద్వీపం వద్దువు కాని అంటూ చెప్పాడు. మూడవ రోజున విష్ణు శర్మను వెంట పెట్టుకుని రాజు రాహుల ద్వీపానికి బయలుదేరాడు. సముద్రం మీద ఓడలో ప్రయాణిస్తూ ఉండగా పెద్ద గాలి వీచి ఓడ ఒక సుడిగుండంలో పడి ముక్క ముక్కలయ్యింది. విష్ణు శర్మకు ఒక కొయ్య ముక్క దొరికింది. అది పట్టుకుని ఎలాగో బ్రతికి బయటపడి ఒక గట్టు చేరుకుని ఆ గట్టు పైన ఉండే చెట్టు ఎక్కాడు. సత్యవ్రతుడు ఏమైనాడో తెలియనే లేదు. విష్ణు శర్మ నిరాశతో కృంగిపోయి ఏమీ తోచకలానే కూర్చున్నంతలో ఒక పెద్ద గండభేరుండ పక్షుల గుంపు వచ్చి మర్రి చెట్టు మీద వాలింది. పక్షి భాష తెలిసిన విష్ణుశర్మ అవి హేమద్వీపం పోబోతున్నవని వాటి మాటల వల్ల గ్రహించి తనను కూడా ఆ ద్వీపానికి తీసుకుపోమ్మని బలిష్టమైన ఒక పక్షిని కోరాడు. పక్షి భాష మాట్లాడగల శర్మను చూసి అది సంతోషించి అతనిని తన వీపు మీద ఎక్కించుకుని పోయి హేమద్వీపంలోని ఒక ఉద్యానవనంలో దింపివేసింది. ఉద్యానవనంలోని చెలికత్తెలు విష్ణు శర్మను సరాసరి హేమద్వీపానికి తీసుకుపోయి తమ రాణి అయిన కనకరేఖ ఎదుట పెట్టారు.
ఆమె వల్ల అతను స్వాగతోపచారాలు పొంది స్థిమితపడిన తర్వాత తాను వచ్చిన పని వివరంగా చెప్పాడు. అతను చెప్పినదంతా శ్రద్ధగా విని కనకరేఖ తన చరిత్ర విష్ణుశర్మకు వినిపించనారంభించింది. మేము ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. ఒక రోజున నా చెల్లెళ్ళిద్దరూ సరస్సులో ఉత్సాహంతో జలకాలాడుతూ ఉండగా వాళ్ళు చిందించిన నీటి తుంపరలు అక్కడనే తపస్సు చేసుకుంటూ ఉన్న ఒక మునీశ్వరుని పైన పడినాయి. వెంటనే ఆయన, మీరు భూలోకంలో మానవులుగా పుట్టండి అని శపించాడు. ఆ శాపవశాన వాళ్ళిద్దరూ ఇప్పుడు మర్త్యలోకంలో ఉన్నారు. నేనొక్కరితేనే ఈ హేమద్వీపంలో ఉంటున్నాను అని చెప్పింది. ఇలా వారి వారి చరిత్రలు ఒకరికొకరు చెప్పుకున్నప్పటి నుంచి వారి స్నేహం అభివృద్ధి అయ్యి చివరకు వాళ్ళు పెళ్ళాడుదామనుకున్నంత వరకు వచ్చింది. అయితే నా తండ్రి అనుజ్ఞ పొంది 3 రోజుల కల్లా తిరిగి వస్తాను. ఈ లోపల నీవు ఈ భవనమంతటా యథేచ్ఛగా విహరించవచ్చు. కానీ ఆ మధ్యగది వైపు మాత్రం పోపోకు అని చెప్పి వెళ్ళింది ఆమె. విష్ణు శర్మ 2 రోజుల పాటు అపురూపమైన ఆ భవనమంతా ఆనందంగా కలియతిరిగాడు. కానీ ఇక ఉండబట్టలేక మూడవ రోజున కనకరేఖ వద్దని చెప్పిన మధ్యగది వద్దకు వెళ్ళాడు. ఆ గదికి గల 2 తెరలను మెల్లగా ఒత్తికించేసరికి హంసతూలికా తల్పం మీద పవళించి ఉన్న ఒక సుందరి కనిపించింది. ఏ సుందరి కోసమైతే విష్ణుశర్మ ఈ కష్టాలన్నీ పడుతూ ఉన్నాడో ఆ కనకప్రభే ఈమె. అత్యాశ్చర్యంతో అతను మరికొంచెం లోపలికి పోగా సరిగా కనకప్రభ వంటి స్త్రీయే ఇంకొక ఆమె మరి ఒక తూలికా తల్పం మీద శయనించి ఉంది. మరింత ఆశ్చర్యంతో విష్ణుశర్మ ఇంకా లోపలికి పోయి అక్కడి ఉద్యానవనంలో ప్రవేశించాడు. ఆ ఉద్యానవనం మధ్య ఒక చక్కటి సరోవరం ఉన్నది. సరస్సు గట్టుపైన బంగారు జీనుగల పంచకళ్యాణి గుర్రం నిలబడి ఉంది. విష్ణుశర్మ దానిని ఎక్కుదామని సిద్ధపడేటంతలో అది ఫెడీమని ఒక తన్ను తన్నింది. ఆ దెబ్బతో అతను ఆ సరస్సులో పడి మునిగిపోయాడు. అడుగు కంటా ఒక బుడక వేసి మళ్ళీ పైకి తేలేటప్పటికీ విష్ణుశర్మ అటు ఇటు పరికించి తాను ఇప్పుడు సరిగా విదర్భ దేశంలోనే ఉన్నట్టు తెలుసుకున్నాడు. ఇదంతా స్వప్న కథలాగా తోచింది. తీరా చూసుకుంటే తను హేమద్వీపంలో ధరించిన విలువైన దుస్తులు, మణిహారాలు అవి స్పష్టంగా ఒంటి మీద కనపడుతున్నవాయే. మరి అటువంటప్పుడు ఇదంతా కల అని ఎలా తోసిపుచ్చటం? మరునాడు విష్ణుశర్మ పరాక్రమరాజు కోటకు పోయి నేను హేమద్వీపానికి వెళ్ళి వచ్చానని చెప్పేసరికి, అబ్బాయి, ఈసారి అబద్ధం ఆడినట్టయితే తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడగట్టిస్తాను సుమా అని హెచ్చరించాడు రాజు. విష్ణు శర్మ నిర్భయంగా తను చూసి వచ్చిన వింతలన్నీ చెప్పి తగిన తార్కాణాలు చూపించేసరికి కనకప్రభ ఉత్సాహభరితురాలై, శర్మ, నీవు నా చరిత్ర నాకు జ్ఞాపకం చేయటంతోనే శాప విముక్తి అయిపోయింది. నాకు ఎవరైతే శాపం విడగొడతారో వాళ్లనే పెళ్లాడాలని నిశ్చయించుకున్నాను. కనుక నన్ను పెళ్లి చేసుకోదలుచుకుంటే హేమద్వీపానికి వచ్చేసెయ్యి అని చెప్పి తన మానవ శరీరం వదిలి మాయమైపోయింది. కూతురు అదృశ్యమైనందుకు రాజు రాణి దుఃఖించారు. ఆ తర్వాత విష్ణుశర్మ సరిగా మునుపటి దారినే బయలుదేరి రత్నద్వీపం చేరుకునేసరికి సత్యవ్రతుని కూతురు కనకావతి వచ్చి అతనితో, నన్ను నీకిచ్చి వివాహం చేయాలని మా తండ్రి అనుకున్నాడు కనుక ఆయన సంకల్పం నెరవేర్చడం నా విధి అన్నది. విష్ణుశర్మ కనకావతిని వివాహం చేసుకున్నాడు. అప్పుడు కనకావతి భర్తతో, ఇప్పటికీ నా శాపం కూడా వదిలిపోయింది. నేను హేమద్వీపంలో ఉండే కనకరేఖకు రెండవ చెల్లెల్ని అంటూ తన చరిత్ర వెల్లడించింది. ఒక పెద్ద మేఘం మీద వారు ప్రయాణించి హేమద్వీపం చేరుకున్నారు. తర్వాత విష్ణుశర్మ తన కోసం ఎదురు చూస్తూ ఉన్న కనకరేఖను కనకప్రభను కూడా పెండ్లాడి ముగ్గురు అక్కా చెల్లెళ్లను రాణులుగా చేసుకుని సుఖంగా ఉంటున్నాడు. కథ సమాప్తం. సింగినాదం జీలకర్ర. సుమారు 200 ఏళ్ల కిందట మన దేశమంతా చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేది. ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఈ రాజులలో ఒకరికి ఒకరికి మధ్యన ఎప్పుడూ కయ్యాలు కొట్లాటలే కానీ ఐకమత్యం అనేది లేనే లేదు. ఇద్దరు కయ్యమాడుకుంటున్నారంటే వేలెట్టి చూపడానికి మూడోవాడికి వీలవుతుంది కదా. అదేవిధంగా జరిగింది మన దేశపు రాజుల విషయంలో కూడా. అది ఎలా జరిగిందంటే, వర్తకం చేసుకుంటామని చెప్పి 3000 మైళ్ళ దూరాన ఉండే తెల్లదొరలు సీమ నుంచి మన దేశానికి వచ్చి దిగారు. వారు మన రాజులను ఆశ్రయించి తమ అభిలాషను వెల్లడించేసరికి, సరే దానిదేముంది అలాగే చేసుకోండి అంటూ మంచి మనస్సుతో మన రాజులు వాళ్లకు వెంటనే అనుమతిచ్చారు. దొరలు వర్తకం సాగిస్తున్నట్టే ఉండి మన రాజులు జగడమాడుకోవటం కనిపెట్టారు. భేష్, బాగానే ఉంది. ఈ హిందూ దేశపు రాజులు అవివేకులలాగా కనపడుతున్నారు. వాళ్లలో వాళ్లకు పడక చస్తున్నారు. ఈ అదనులో మనం వాళ్ళ జగడాలు వృద్ధి చేసి వాళ్లను చీలదీసి ఒక మాట ఒకరి పక్షం ఇంకొకసారి మరొకళ్ల పక్షం అన్నట్టు నటించి నాటకం సాగిస్తే రెండు పక్షాల వాళ్ళు కూడా మన పాలపడి మనకు లొంగి ఉంటారు. అప్పుడు వాళ్ళ రాజ్యాలను లాక్కుని మనమే పరిపాలించుకోవచ్చు. ఈ రాజులందరూ మన చేతి కింద కీలు బొమ్మలై చచ్చినట్టు పడి ఉంటారు అని ఆలోచించుకున్నారు.
వాళ్ళ ఆలోచనకు తగినట్టుగానే అన్నీ అనుకూలంగా అమరిపోయినాయి. మన దేశపు రాజులను చీలదీసి ఒకళ్లను ఒకసారి, రెండవ వాళ్లను ఇంకొకసారి చేరదీసి వాళ్లతోనూ వీళ్లతోనూ కూడా మీకు వచ్చిన భయం ఏమీ లేదు, మేముండగా మీకు అపజయమేమిటి అంటూ వాళ్లకు పురి ఎక్కించనారంభించారు. అందుచేత ఇప్పుడు రాజులలో ఎవరికి ఏపాటి శత్రుభయం కలిగినా వెంటనే పోయి రక్షకుల్లాగా కనపడే తెల్లదొరలను ఆశ్రయింపజొచ్చారు. వీరు పోయి బాబు మీరే గతి అని ప్రాధేయపడేసరికల్లా దొరలు తమకు ఇష్టం వచ్చినట్టుగా షరతులు బిగించి వాళ్లను కక్కుల కళ్ళెంలో పెట్టి నొక్కి ఉంచేవారు. రాను రాను రాజులనందరినూ ఈ విధంగా లొంగ తీసుకుని చివరకు ఒక పని చేశారు. మీ రాజ్యంలో ఇప్పుడు ఉంటూ ఉన్న సైన్యాలను తీసివేయాలి, వాటికి బదులుగా మా తెల్ల సైన్యాలను పెట్టి పోషించాలి అని నిరోధించారు. మన రాజులు చేయగలదేమున్నది, అలాగే పోషిస్తామంటూ తల వగ్గక తప్పింది కాదు. ఇలా తెల్లదొరలు ముందు వర్తకానికని వచ్చి దిగి 3 అడుగుల జాగాలో ఉంటూ చూస్తూ ఉండగానే 30 కోట్ల మంది గల హిందూ దేశాన్ని పాలించే ప్రభువులై కూర్చున్నారు. సరే, మన రాజుల దొరల ఆశ్రయం పొందారు, తీరిపోయింది. మరి వాళ్ళ రాజ్యాలలో ఉంటూ ఉండే సైన్యాల మాట ఏమిటి? వాళ్లను తీసివేసి తమ తెల్ల సైన్యాలను పెట్టారే దొరలు. తొలగించబడిన సైనికుల బ్రతుకు తెరువు ఎలాగా? ఈ ప్రశ్నలకు ఎవరు జవాబు చెప్పేవారు కనపడలేదు. అప్పుడు ఈ సైనికులందరూ కూటంగా చేరి ఓళ్ల మీద పడి దోచుకోవటం వృత్తిగా పెట్టుకున్నారు. ఈ దోపిడీగాళ్ల ముఠాలనే పూర్వం పిండారీ దండులని పిలిచేవారు. వీళ్లు సైనికులుగా ఉన్నంతకాలము అదుపు ఆజ్ఞ ఉండేది. కానీ ఇప్పుడంతా స్వేచ్ఛే. అందుకని పండిన పంటలు దోచుకోవటం, పశువులను తోలుకుపోవటం, కొంపలు తగలబెట్టడం, నగానట్ర సరుకు సప్పరా ఎత్తుకుపోవటం, ఎవరైనా ఎదిరిస్తే వాళ్లను తన్ని హింసించటం, ఇలా ఇష్టం వచ్చినట్టల్లా సంచరించేవాళ్ళు. వాళ్ళిట్లా సంచరించటంలో పట్టణాలన్నీ పాడైపోచొచ్చినాయి. పిండారీలు వృత్తి చేత దొంగలే కావచ్చు, అనేక విధాల వాళ్ళు పొట్టకూటి కోసం పట్టణాలు నాశనమే చేయవచ్చు. అయినా వాళ్ళు ఇంతకుముందు సైనికులుగా ఉన్నందువల్ల ఆ అలవాటును బట్టి ఇప్పుడు దోపిడీ వృత్తిలో కూడా ఒక పద్ధతి నియమము అనుసరించేవాళ్ళు. ఆ నియమం కూడా చాలా చిత్రంగా ఉండేది. వాళ్ళు దోపిడీకి బయలుదేరే ముందు శృంగనాదం చేసేవారు. శృంగం అంటే కొమ్ము, నాదం అంటే శబ్దం. శృంగనాదం అంటే కొమ్ము బోర ఊదగా వినపడే ధ్వని. ఈ శబ్దం అదుగో పిండారీలు వస్తున్నారు సుమా, మీ జాగ్రత్తలో మీరుండండి అని గ్రామస్తులకు హెచ్చరిక చేయడం అన్నమాట. అందుచేత కొమ్ము బోర వినబడింది అనేసరికల్లా ప్రజలు హడలుకుంటూ అడవులంబడ పరుగులు తీసి ప్రాణాలు దక్కించుకునేవాళ్ళు. ఇదే సమయంలో ఇంకొక గమ్మత్తు జరిగింది. జీలకర్ర మొదలైన దినుసులు అమ్ముకోవడానికని విదేశాల నుంచి మన దేశానికి వర్తకులు వచ్చేవాళ్ళు. వాళ్లలో ఒక వింత అలవాటు ఉంది. తాము వచ్చినట్టుగా ప్రజలకు తెలియటం కోసమని వాళ్ళు కూడా ఒక విధమైన కొమ్ము బోరాతో శబ్దం చేసేవారు. ఊరి బయట కొమ్ము బోర వినిపించేసరికల్లా అది పిండారి దొంగలు చేసే శబ్దమో జీలకర్ర వర్తకులు చేసే శబ్దమో అమాయక ప్రజలకు తేడా తెలియక ఏ శబ్దం వినపడినా దొంగలే అనుకుని నించున్న పాటున పరుగుచ్చుకునేవాళ్ళు. గ్రామంలో కాస్తంత తెలివైన వాళ్ళు ఈ తేడా కనిపెట్టి, ఓరి మీ కంగారు కాలా, మీకు వచ్చిన భయం లేదర్రా, ఇది జీలకర్ర శృంగనాదమే గాని పిండారీల శృంగనాదం కాదు అంటూ భయపడి పారిపోయే అమాయకులను మందలించి ధైర్యం చెప్పేవాళ్ళు. ఓహో, ఇది జీలకర్ర శృంగనాదమేనా, అయితే పర్వాలేదు అనుకుని వాళ్ళు కూడా వెనక్కు మళ్ళీ కుదుట పడేవాళ్ళు. శృంగనాదం వినపడేసరికే గజగజ వణికిపోవలసిన ఆ రోజుల్లో జీలకర్ర వర్తకుల శృంగనాదానికి భయపడవలసిన అవసరం లేకపోవటం వల్ల ఏదైనా ఒక మనిషిని గురించి కానీ ఒక పనిని గురించి కానీ నిర్లక్ష్య భావాన్ని తెలపటానికి గాను పోదు జీలకర్ర సింగినాదమున్ను అనే స్వరూపంలో ఈ సామెత వాడుకలోకి వచ్చింది. ఇది జీలకర్ర శృంగనాదమే కదా, అయితే పర్వాలేదు అని ప్రజలు అనే మాటలు క్రమేపీ అటు నుంచి ఇటు తిరగబడి సింగినాదం జీలకర్రగా మారిపోయి అమల్లోకి వచ్చినాయి. కథ సమాప్తం. అప్పులు తీర్చిన పరిష్కారం. సంజీవయ్యది సాధారణ కుటుంబం. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అయినా దగ్గర బంధువులను అభిమానంతో చూసేవాడు. ఇంటికి వచ్చిన వారికి మర్యాదలో లోటు చేసేవాడు కాదు. కాబట్టి ఎప్పుడూ ఇల్లు కళకళ్లాడేది. బంధువుల తాకిడితో ఆర్థిక పరిస్థితి వెలవెలపోసాగింది. బంధువుల తాకిడి తగ్గించుకునేది ఎలా అని ఆలోచిస్తుంటే మిత్రుడు చక్కని సలహాదారు అయిన సులోచనయ్య గుర్తుకు రావటంతో వెంటనే అతని వద్దకు వెళ్ళి తన ఇంటి వివరాలు, ఇబ్బందులు, బంధువుల గురించి తెలియజేశాడు. అంతా విన్న సులోచనయ్య, అయితే బంధువులు మీ ఇంటికి రావటం తగ్గించాలి అంతే కదా అన్నాడు. అలాగని బంధువులను దూరం చేసుకోవటం కాదు, ఎవరిని నొప్పించకుండా పరిస్థితిని చక్కబెట్టాలి అని అన్నాడు సంజీవయ్య. సులోచనయ్య ఆలోచిస్తూ, నీవు బాగా అభిమానిస్తున్నావు, ఆదరిస్తున్నావు కనుకనే వస్తున్నారు. వారి అలవాట్లు అవసరాలనేమైనా గమనించావా? వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అని అడిగాడు.
కొందరు ఆర్థికంగా బాగున్నారు, కొందరి పరిస్థితి అంతంత మాత్రమే. అయితే మా బంధువులలో ఉన్నవారి దగ్గర నుండి లేనివారు కొన్ని సందర్భాలలో అప్పు తీసుకోవటం గమనించాను అని సంజీవయ్య చెప్పటంతో, సరే, నీ సమస్యకు పరిష్కారం దొరికినట్లే. అయితే నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి. ఇక ముందు బంధువులు అప్పులు ఇవ్వడం కానీ తీసుకోవటం కానీ నీ చేతుల మీదుగా జరిగేటట్టు చూడు అన్నాడు సులోచనయ్య. అయ్యో, మధ్యలో నాకెందుకు, తర్వాత ఇబ్బంది పడతాను అప్పు తీర్చని వారుంటే అన్నాడు సంజీవయ్య. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పినట్లు చెయ్యి అని అనడంతో సరే అన్నాడు సంజీవయ్య. బంధువులకు అప్పు ఇవ్వమని డబ్బున్న వారి నుండి తీసుకుని అవసరమైన వారందరికీ నీ చేతుల మీదుగా ఇప్పించు, నెల రోజుల తర్వాత కనిపించు అన్నాడు సులోచనయ్య. నెల తర్వాత సంజీవయ్య వచ్చి, నువ్వు చెప్పినట్లే చేశాను, అప్పులు ఇప్పించాను. ఇప్పుడు అప్పు తీసుకున్న వారు రావడం మానేశారు, కానీ అప్పులు ఇచ్చిన వారు వస్తున్నారు అని వివరించాడు. సరే, ఇప్పుడు అప్పు ఇచ్చిన వారు వచ్చినప్పుడు మరికొంతమంది మన బంధువులు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, వారికి అప్పిచ్చి అవసరాలను మీరే తీర్చాలి అని ప్రాధేయపడు. వచ్చినప్పుడల్లా ఇదే పని చేస్తూ 10 రోజుల తర్వాత కనిపించు అని చెప్పి పంపాడు సులోచనయ్య. సులోచనయ్య సలహాను పాటించి 10 రోజుల తర్వాత వచ్చి, నువ్వు చెప్పినట్లే చేశాను, ఇప్పుడు అప్పు తీసుకున్నవారు అప్పు ఇచ్చిన వారు కూడా పూర్తిగా రావడం మానేశారు. నా సమస్యకు పరిష్కారం దొరికింది, కానీ ఎందుకు రావడం మానేశారో అర్థం కాలేదు అన్నాడు సంజీవయ్య. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, అప్పు తీసుకున్నవారు నీ చేతుల మీదుగా తీసుకున్నారు గనుక నువ్వు తీర్చమంటావని కనిపించటం మానేశారు. అప్పులు ఇచ్చిన బంధువులు వసూలు మాట అటుంచి నువ్వు కొత్తగా అప్పులు ఎక్కడ అడుగుతావోనని కనిపించటం మానేశారు అని నవ్వుతూ సమాధానమిచ్చాడు సులోచనయ్య. ఎలాగైతేనేమి మా ఇంటికి బంధువుల తాకిడి తగ్గింది, అదే సంతోషం అని సంజీవయ్య అంటే, అప్పులు తీర్చిన పరిష్కారం ఇది అని సులోచనయ్య అన్నాడు. కథ సమాప్తం.